Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. తెలంగాణలో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. గవర్నమెంట్ అగ్రికల్చర్ కాలేజ్ లోపల మనకు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఎటువంటి పరీక్ష లేదు, ఇంటర్వ్యూ అటెండ్ అయితే సరిపోతుంది. ఇంటర్వ్యూ డైరెక్ట్ ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి మనకు ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంది. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు ఈ ఉద్యోగాలకు సంబంధించి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అనేది అటెండ్ కావచ్చు. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకి నోటిఫికేషన్ అనేది Professor Jayashankar Telangana State Agriculture University Office of the Associate Dean Agriculture College Warangal నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. వరంగల్లో మనకు నోటిఫికేషన్ అనేది టెంపరీ పోస్టులు, టీచింగ్ అసోసియేట్ ఎనిమిది ఉద్యోగాలు, పార్ట్ టైం టీచర్స్ రెండు ఉద్యోగాలు, మొత్తం పది ఉద్యోగాల కోసం మొత్తం పది ఉద్యోగాల కోసం మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఈ పది ఉద్యోగాలకు సంబంధించి టీచింగ్ అసోసియేట్ ఉద్యోగాలు మరియు పార్ట్ టైం టీచర్ ఉద్యోగాలు అనేటివి ఇవి కూడా అగ్రికల్చర్ కాలేజ్ వరంగల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వీటి లోపల ముందుగా మనకు టీచింగ్ అసోసియేట్ అగ్రోనమీకి సంబంధించి చూసుకున్నట్లయితే M S C agronomy in agronomy agriculture in agronomy ఉండాలి. టీచింగ్ అసోసియేట్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ సంబంధించి ఎంటెక్ ఇన్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఎవరికైనా పిహెచ్డి కానీ నెట్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ టీచింగ్ ఎక్స్పీరియన్స్ కానీ ఉన్న వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అదేవిధంగా మనకు teaching associate agriculture statistics and mathematics సంబంధించి M S C agriculture in statistics and mathematics సంబంధించి ఉండాలి. పిహెచ్డి ఇన్ స్టాటిస్టిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ NET two years teaching experience ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అదేవిధంగా మనకు teaching associate agriculture biochemistry and food సైన్స్కి సంబంధించి ఉంది. సో అగ్రికల్చర్ బయోకెమిస్ట్రీ ఫుడ్ సైన్స్కి సంబంధించి M S C agriculture in agriculture biochemistry వాళ్ళు eligible. P H D in agriculture biochemistry నెట్గా ఉండాలి లేదా టూ ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. టీచింగ్ అసోసియేట్ ఇంగ్లీష్కి సంబంధించి ఎంఏ ఇంగ్లీష్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్. పిహెచ్డి ఇన్ ఇంగ్లీష్ లేదా నెట్ స్లెట్ లేదా టూ ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. టీచింగ్ అసోసియేట్ హార్టికల్చర్కి సంబంధించి M S C horticulture, P H D in horticulture లేదా NET two years teaching experience వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా మనకు టీచింగ్ అసోసియేట్ ప్లాంట్ ప్యాథాలజీకి సంబంధించి M S C in pathology plant pathology అడుగుతున్నారు. So P H D in plant pathology కానీ నెట్ కానీ టూ ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ టీచింగ్ అసోసియేట్ ఉద్యోగాలకు మనకు మినిమం వచ్చేసి నలభై ఐదు వేల రూపాయలు, పిహెచ్డి ఉంటే నలభై ఐదు వేల రూపాయలు శాలరీ ఇస్తారు. పిహెచ్డి లేకపోతే నలభై వేల శాలరీ అనేది నెలకు ఉంటుంది. కాబట్టి ఎవరైతే డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్తారో ఎలిజిబిలిటీని బట్టి మనము టీచింగ్ అసోసియేట్గా, పార్ట్ టైం టీచర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు పార్ట్ టైం టీచర్ కింద live stock, poultry and fisheries మేనేజ్మెంట్కి సంబంధించి వెటర్నరీ సైన్స్ ఏదైతే ఉంటుందో ఎంవిఎస్సి అనేది చేసి ఉండాలి. పిహెచ్డి ఇన్ వెటర్నరీ సైన్స్ కానీ నెట్ కానీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా పార్ట్ టైం టీచరు అగ్రికల్చర్ మైక్రోబయాలజీకి సంబంధించి M S C agriculture in agriculture microbiology, P H D in agriculture microbiology, NET two years experience అట్లున్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. Thousand rupees per hour classes కింద మ్యాక్సిమం మనకు ముప్పై ఐదు వేల రూపాయల శాలరీతోని ఉంటుంది. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు, ఎటువంటి రెగ్యులర్గా తీసుకోవడానికి లేదు. నోటిఫికేషన్ కూడా ఇంకా వేయలేదు కాబట్టి రెగ్యులర్ వచ్చేంత వరకు మ్యాక్సిమం ఉంటుంది. సో మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు బయోడేటా తీసుకెళ్లాల్సి ఉంటుంది. One set xerox copies of all education qualifications. So ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకి Office of the Associate Dean, Agriculture College, వరంగల్లో ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ కమిటీ ఏదైతే ఉందో ఇంటర్వ్యూ చేసే కమిటీ వాళ్ళే ఫైనల్ డిసిజన్ తీసుకుంటారు కాబట్టి సో ఇంటర్వ్యూని బాగా చేసి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మనకి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ ఉంది, అది మర్చిపోవద్దు. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు చేసుకోవచ్చు. వరంగల్లోనే పోస్టింగ్ ఉంటుంది కాబట్టి సో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం ఇది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.